హాయ్ అండి, welcome to NanuCreations. I Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరో కుకింగ్ వీడియో షేర్ చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను నిన్న నైట్ టైంలో షూట్ చేశానండి. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి అండి. వీడియో చూసిన వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక్కడైతే నేను కర్రీ అయితే స్టార్ట్ చేశాను. ప్రాసెస్ అనేది ఆల్రెడీ ఇక్కడ గెస్సింగ్ అనమాట, కొత్త ఏం లేదు. చికెన్ కర్రీ చేస్తున్నాను అనమాట. కాకుంటే ఎప్పుడైనా సరే హాఫ్ కేజీ లేదా జస్ట్ 100 రూపీస్ అట్లా వండుతానమాట. ఇక్కడైతే నేను ఎక్కువ క్వాంటిటీ చికెన్ చేస్తున్నాను, 1.5 కిలో చికెన్ అనమాట. నేను ఫస్టే శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను చికెన్ని. శుభ్రంగా క్లీన్ చేసుకొని అందులో వేయాల్సిన మసాలాలు, ఉప్పు, కారం, అల్లం పేస్ట్ అంతా మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇక్కడ వచ్చేసి నేను ఆయిల్ కావాల్సినంత తీసుకున్నాను. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి ఇంకా మిక్సీ పట్టుకొని ఇందులో పేస్ట్ అయితే వేసాను అనమాట. అల్లం ఏమో అందులోనే వేసాను చికెన్లో. ఒక 1 అవర్ అయింది మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, నేనైతే ఆనియన్ పేస్ట్ వేసి మంచిగా ఫ్రై చేస్తున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు ఒక 3 మినిట్స్ 4 మినిట్స్ అట్లా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కూర టేస్ట్ వస్తుందండి. ఇందులోనే ఉంటుందన్నమాట టేస్ట్ అనేది చేస్తున్నాను అనమాట.
చికెన్ అయితే ఇందులోకి యాడ్
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అనేది మనం ఫాలో చేసుకుంటే కర్రీ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, దీన్ని మాడబెట్టడము లేదంటే పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే చికెన్ వేయడము అలాంటివి చేస్తే చికెన్ అనేది అసలు టేస్ట్ ఉండదు. ఇంకా ఆల్మోస్ట్ నా ఛానల్లో ఎక్కువ చికెన్ కర్రీ వీడియోస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. చూడండి, ఇంకా ఇక్కడైతే నేను చికెన్ వేసేసాను, కలుపుతున్నాను. చికెన్ అంత మంచిది కాదు హెల్త్కి, బట్ ఇక తప్పదండి. చిన్న చిన్న పార్టీలు, అకేషన్స్, పండగలకి ఇలాంటిది లేకపోతే వెళ్ళదు అనమాట మనకి టైంపాస్ కాకపోయినా. అంటే మామూలుగా కూరగాయలు తిని తిని కొంచెం బోరు కొట్టిన ఇంట్లో మేమైతే వారంలో 2-3 టైమ్స్ తీసుకొచ్చుకుంటాము. అట్లా తినడం కూడా మంచిది కాదు. ఒక 20 డేస్కి ఒకసారి అట్లా తింటే మనకు వండుకునేటప్పుడు కూడా హ్యాపీ ఉంటుంది, తినేటప్పుడు కూడా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. రోజు ఇదే తింటే ఏం బాగుంటుంది కదా అండి. నాకైతే ఇంకా రోజు ఇదే అనమాట. ఓకే, ఇక్కడైతే నేను మంచిగా చికెన్ అనేది ఇందులో వేసాను, మూత పెట్టాను. లో ఫ్లేమ్లో ఉడికించాను ఒక 7-8 నిమిషాలు. ఈ విధంగా అయితే ఆయిల్ పైకి వచ్చేసింది. ఇంకా చూడండి ఇది ఎలా ఉందో, మంచిగా ఉడికింది కదా. ఇంకొక 20% 30% అట్లా ఉడికించుకోవాలి. ఇందులో అయితే నేను టమాటో వేస్తున్నానండి. నాకు కొంచెం కారం ఎక్కువ అనిపించింది చూడ్డానికి. సరేలే, నేను ఆల్రెడీ బగారా రైస్ వండి పక్కన పెట్టేశాను, ఇంకా మరీ కారం ఉంటే ఏం బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఇందులోకి టమాటో వేసాను. చూడండి, ఇంకా టమాటో వేసుకున్న తర్వాత ఇది ఒక 2-3 నిమిషాలు మెత్తగా ఉడికించుకొని తర్వాత వాటర్ అనేది వేసేసుకుందామండి. మెత్తగా ఉడికింది, అసలు టమాటో అనేది కనిపించట్లేదు అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇది ఇంకోటి ఏంటంటే టమాటో వేస్తే చికెన్ కర్రీ అనేది టేస్ట్ కంప్లీట్గా పోతుందండి, అస్సలు బాగుండదు. కానీ తప్పని పరిస్థితులు వేయాల్సి వచ్చింది. బట్ ఇప్పుడు కొంచెం వాటర్ వేస్తాను. నాకు ఇట్లా వాటర్ వేసుకొని వండుకోవడం అంటే భలే ఇష్టం అండి, బాగుంటుంది. కానీ మాకు నచ్చదు ఇంట్లో వాళ్ళకి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూడండి నేనేం చేశాను. ఇక్కడ మంచిగా వాటర్ అయితే వేసి ఇక చికెన్ కలిపాను అనమాట. కలుపుకొని దీంట్లో మసాలా కొంచెం కొత్తిమీర అయితే యాడ్ చేసుకుందాము ఫైనల్గా. ఇంకా చాలా బాగుంటుంది కూర అయితే. చూడండి ఎంత బాగుందో. ఓకే ఫ్రెండ్స్, ఇంకైతే ఎక్కువ ఏం షూట్ చేయలేదు నేను, మామూలుగా ఇంతవరకే షూట్ చేశాను అనమాట. ఇదండి నా నిన్న ఈవినింగ్ టైంలో షూట్ చేసిన వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకా ఇక్కడ చూడండి, నేనైతే ఫైనల్గా కొత్తిమీర వేస్తున్నాను అనమాట. కొంచెం వేస్తున్నాను, మరి ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది కదా అండి. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా అందులో వేసి కలిపేసుకుందాము. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా కూర అయితే మంచిగా దగ్గర పడ్డది. ఇందులో కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకుందాము. Bye, thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.